ఈరోజు మేము చాలా ఎక్సైట్మెంట్తో స్టేషన్కి అయితే వచ్చేసాం. ఎందుకంటే మా హస్బెండ్ వస్తున్నారు. ఆల్మోస్ట్ 6 మంత్స్ అయిపోయింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. మా పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడైతే చాలా చిన్న స్టేషన్. పొద్దున్న ఒక 2 ట్రైన్లు, ఈవినింగ్ ఒక 2 ట్రైన్లు మాత్రమే వస్తాయి. మా హస్బెండ్ వస్తానని చెప్పేసరికి ముగ్గురం కలిసి అయితే వచ్చాము. ఇంకా రైల్వే స్టేషన్ వరకు అయితే రావాలి అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకెక్కడ ఎక్కడ అని చూస్తున్నప్పటికి ఫైనల్గా ఆయన అయితే దిగి నడుచుకొని అయితే వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు వస్తారని అయితే నేను చెప్పలేదు. suddenగా చూసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఎవరికైనా అంతే కదా, ఇన్ని డేస్ తర్వాత పిల్లలకి హఠాత్తుగా డాడీని కనిపిస్తే ఎలా ఎంత సర్ప్రైజ్గా అవుతారు. సో అదే అనమాట. మా హస్బెండ్ ఎందుకులే స్టేషన్కి వద్దులే అని చెప్పినా సరే ఇన్ని రోజుల తర్వాత మన కోసం ఇంత దూరం వస్తే మనం వెళ్లకుండా ఉంటామా? సో అందుకోసమే వెళ్ళా అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ మూమెంట్స్ మాత్రం. ఇంటికి వచ్చిన తర్వాత కలిసింది వేరు, స్టేషన్కి వెళ్ళింది వేరు అనమాట. సో ఫైనల్గా మా ఫ్యామిలీ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. ఇది వీడియో నచ్చితే like, share and bye bye. Thank you. Like, share.